శ్రీ వాసవి మహిళా మండలి కేసీజీఎఫ్ వాసవి క్లబ్ పొట్టి శ్రీరాములు పెడన వారి సంయుక్త ఆధ్వర్యంలో మరి దసరా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ అమ్మవారి అమ్మవారి పరిపూర్ణ కృప కటాక్ష వీక్షణను ఆర్యవైశ్య సంఘం కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి క్షేత్ర ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ స్వర్ణ సాయిబాబు గారి పర్యవేక్షణలో శ్రీ కోటా సతీష్ శర్మ గారిచే యజ్ఞోపదేశం సాక్షోత్రం సాక్షోత్తరంగా నిర్వహించబడును. మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆర్య వైశ్య అన్న ఆరాధన జరపబడుతుంది. మరొకసారి మూడు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు గొప్ప ఆర్య ఆర్య వైశ్య గొప్ప అన్న ఆరాధన జరపబడును. ఆహ్వానిస్తున్న వారు ఆర్య వైశ్య సంఘం పెడన పెడన పట్టణ ఆర్య వైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి క్షేత్రంలో నిర్వహిస్తున్న యాభై ఒక్క యాభై ఒకటవ యాభై ఒకటవ దసరా మహోత్సవాలు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. పెడన పట్టణం మండలం పరిసర ప్రాంత ఆర్య వైశ్య సోదరి సోదరులకు, ఆర్య వైశ్య సోదరి సోదరులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, ప్రజలందరికీ కూడా విజయదశమి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు డాక్టరేట్ చిన్న కొల్లూరి అధ్యక్షులు ఆర్యవైశ్య సంఘం మరియు కార్యవర్గ సభ్యులు. ఈ సందర్భంగా మరి కన్యకా పరమేశ్వరి దేవి నవరాత్రుల సందర్భంగా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆర్య వైశ్య వర్తక సంఘం మరియు ఆర్య వైశ్య వాసవి అధ్యక్షులు డాక్టర్ కొల్లు చిన్న గారు మాట్లాడవలసిందిగా కోరి ఉన్నారు. వారి యొక్క మన్నికపై మరియు ఆర్య వైశ్య పెడన పట్టణ కమిటీ వారందరి యొక్క కోరికపై నేను మాట్లాడదలిచాను. దసరా అంటే మన అమ్మ, మన చెల్లి, మన తల్లి, మాతృదేవో భవ. మన కుటుంబంలో స్త్రీలని మనం గౌరవించినప్పుడు స్త్రీలకి మంచి ఉన్నత స్థానం మన కుటుంబంలో కల్పిస్తే అదే దసరా పండగ. దసరా పండుగ యొక్క నిర్వచనం మరొకసారి చెప్తున్నాను. మన అమ్మని మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మన చెల్లిని, మన అక్కని మనం గౌరవించి వారిని ఆది పరాశక్తిగా, వాసవి తల్లిగా గుర్తించి వాళ్ళు గౌరవించి మనం పూజించగలిగితే దసరా ఉత్సవాలు మన కుటుంబంలో మనం జరుపుకున్నట్టు ఉంటుంది. అదేవిధంగా మరి అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. మరి పెడన పట్టణం ఆర్యవైశ్య సంఘం ఎప్పుడూ కూడా ఒక కృష్ణా జిల్లా బీసీ నాయకుడిగా, కృష్ణా జిల్లా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తగా మరి నన్ను ఎంతో గౌరవించారు. మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ వాసవి మాతకు నమస్కరిస్తూ మనస వాచ కర్మన ఆర్యవైశ్య కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా కొల్లు చిన్న గారికి నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనం మంచి చేయలేకపోతే, ఏ మత గ్రంథంలోనా ఇదే ఉంది, మనం మంచి చేయలేకపోతే మంచి చేసేవారిని ప్రోత్సహించాలి. మరి ఇటువంటి పెడన అంటే భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. మరి ఇటువంటి ఆర్యవైశ్య సభ్యులందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి ఒక గొడుగు కింద తీసుకొచ్చిన ఘనత, నేను రెండు వేల రెండులో వచ్చాను. ఆ ఘనత ఆర్యవైశ్య సంఘాన్ని ఒకే గొడుగు కింద, ఒకే యూనిటీగా, ఒకే కుటుంబంగా తీసుకొచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే అది కొల్లు కొల్లు చిన్నా గారు మాత్రమే. ఈరోజు ఆరు వయసులో ఉన్నోడు కానీ లేనోడు కానీ భేదభావం లేకుండా, తారతమ్యం లేకుండా, అయ్యా ఆరు వయసు బిడ్డలం, మన కన్యకా పరమేశ్వర బిడ్డలం, మనం అందరం ఏ భేదాలు లేకుండా, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా మనందరం ఒకే తల్లి బిడ్డలం, వాసవి మాత బిడ్డలం అనే స్ఫూర్తిని దశ దిశ మరి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కొల్లు చిన్నా గారే. నా ఎందు దయవుంచి భోంచేసేవారు తప్పట్లు కొట్టపోయినా మిగతా వారందరూ వాసవ మాతకి జై. ఒక్కసారి కొల్లు చిన్న గారికి కూడా కరతాళ చేయవలసిందిగా కోరుతున్నాను. తప్పట్లు కొట్టండి. ఒక విషయం చెప్తున్నాను, అన్ని దానాల్లోనూ అన్నదానం గొప్పది. మరి గార పెరుగు వడతో, మరి వంకాయ శనగపప్పుతో, అలాగే మామిడికాయ పచ్చడి, ఇది మామిడికాయ సీజన్ కాదు అయినా మామిడికాయ ఊరగాయ పచ్చడితో, మరి సాంబారుతో, పెరుగన్నంతో, పరమన్నంతో, పంచభక్ష పరమాన్నాలతో దసరా సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరొక్కసారి చెప్తున్నాను, మనం మంచి చేయకపోయినా పర్వాలే, నిరాశ నిస్పృహలు మంచి చేసే వాళ్ళని ఎన్నుపోటు పొడవకూడదు, నిరాశ నిస్పృహలకి లోను లోను కానివ్వకూడదు. ఈ రోజు ఇంత గొప్పగా అన్నదానం జరుగుతుందంటే కమిటీ సభ్యుల పాత్ర ఉంది, లేదని నన్ను కానీ అధ్యక్షుల వారు అందరినీ కొల్లు చిన్న గారు ఇక్కడున్న సామాన్య ఆర్యవైశ్య బిడ్డలు సైతం ఉన్నవాడు లేనివాడు తారతమ్య భేదాలు లేకుండా అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి ఈ పెడన పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇంత గొప్పగా అన్నదానం జరుగుతుందంటే అందరూ హర్షించవలసిందే. ఈ సందర్భంగా భగవద్గీతలో ఒక మాట చెప్తూ నేను ముగిస్తాను. మేఘముల వల్ల వర్షము పుట్టును, వర్షం వల్ల ఆహార పదార్థాలు పుట్టును, ఆ ఆహార పదార్థాలు జీవకోటికి ప్రాణాధారం అవును. శ్రీకృష్ణ భగవాను భగవద్గీతలో చెప్పాడు. మీ రోజు ఆషామాషి గారు అన్నదాన కార్యక్రమంలో పంచభక్ష పరమాన్నాలు ఎంత రుచిగా ఉంటాయో అంత రుచిగా ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించారు.